రాను బొంబాయికి రాను ఈ పాట తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సోషల్ మీడియా వాడే ప్రతి ఒక్కరి ఫోన్లో మోగిపోయింది. ఒక దావతైనా ఫంక్షన్ అయినా ఈ పాటకు కాలు కదపని వారు లేరు. ఆ పాటకు ప్రాణం పోసిన గొంతు, ఆ పాటకు తన అమాయకత్వంతో ఊపునిచ్చిన కుర్రాడు ఈరోజు బిగ్ బాస్ లాంటి అతిపెద్ద రియాలిటీ షోలో మనందరినీ అలరిస్తున్నాడు. కానీ వెలుగుల జిలుగుల బిగ్ బాస్ హౌస్లో నవ్వుతూ నవ్విస్తూ కనిపిస్తున్న రాము రాథోడ్ వెనుక గుండెల్ని పిండేసే కన్నీటి కథ ఉందని ఎంతమందికి తెలుసు? కడుపు నింపుకోవడానికి పనిచేసే చోట యజమానులు పురుగులు పెట్టిన అన్నం పెడితే ఆ పురుగులను పక్కకు నెట్టి కన్నీళ్లతో ఆ అన్నం తిన్న రోజులున్నాయని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఇది సినిమా కథ కాదు. ఒకప్పుడు మన్ను మోసి కూలి చేసి పాత ఇనుప సామాన్ను ఏరుకొని బతికిన ఒక కుటుంబం నుండి వచ్చిన ఒక సామాన్యమైన కుర్రాడి అసామాన్యమైన ప్రయాణం. ఈ రోజు మనం ఆ మట్టిలో మాణిక్యం రాము రాథోడ్ నిజ జీవిత ప్రయాణం గురించి తెలుసుకోబోతున్నాం. అతని తల్లిదండ్రులు తమ కొడుకు గురించి చెప్తూ ఎందుకు కన్నీళ్లు పెట్టుకున్నారు, ఇంతకీ ఎవరి రాము రాథోడ్ చూద్దాం రండి. Mahbubnagar జిల్లా భూత్పూర్ మండలం గోపాలపూర్ కడ్డే అనే చిన్న గ్రామం. బహుశా చాలా మందికి ఈ ఊరి పేరు కూడా అసలు విని ఉండరు. కానీ ఈ రోజు ఆ ఊరి పేరు దేశవ్యాప్తంగా మారు మోగిపోతోంది. కారణం రాము రాథోడ్. అక్కడే పుట్టి పెరిగాడు రాము. చిన్నప్పటి నుంచే జానపద పాటలంటే ప్రాణం. చదువుకుంది కూడా భూత్పూర్ Mahbubnagar లోనే. అయితే కుటుంబ పరిస్థితులు అంతంత మాత్రమే. పూట గడవడమే కష్టంగా ఉండేది. రాము తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటే మన కళ్ళు చెమర్చక మానవు. మేము మన్ను మోసాం, కూలీ చేశాం, మా బతుకంతా కష్టమే. పనిచేసే చోట పురుగులు అన్నం పెడితే ఆ పురుగులు పక్కకు తీసి తిన్న రోజులు కూడా ఉన్నాయి అంటూ రాము తల్లిదండ్రులు ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. కన్న కొడుకు కడుపు నింపడానికి ఆ తల్లిదండ్రులు పడిన ఆవేదన ఇది. పరిస్థితులు బాగోలేక రాము ముంబై వెళ్లేవాడట. అక్కడ ఏం చేసేవాడో తెలుసా? పాత ఇనుప సామాన్ను ఏరుకునేవాడు, చేపలు పట్టేవాడు. రోజుకు నాలుగైదు వందలు సంపాదించడానికి నానా కష్టాలు పడేవాడు. ఒకప్పుడు తన కన్న కొడుకు పడిన కష్టాన్ని గుర్తు చేసుకుంటూ ఆ తల్లిదండ్రులు చెప్పిన ప్రతి మాట ఒక ఆణిముత్యం. రాము తన గొంతునే నమ్ముకున్నాడు, తన కష్టాన్నే నమ్ముకున్నాడు. తను పుట్టిన నేల మీద పాటలు కట్టాడు, పాడాడు. ఆ పాటే ఈ రోజు అతన్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఒకే ఒక్క పాట, రాను బొంబాయికి రాను. ఈ పాట రాము రాథోడ్ జీవితాన్నే మార్చేసింది. సోషల్ మీడియాలో అతను ఒక సంచలనం అయ్యాడు. రాత్రికి రాత్రే స్టార్ అయ్యాడు. మిలియన్ల కొద్ది వ్యూస్, లక్షల కొద్ది సంపాదన, డబ్బు, పేరు వచ్చిన తర్వాత చాలా మంది తమ గతాన్ని మర్చిపోతారు. కానీ రాము అలా కాదు. తను సంపాదించిన ప్రతి పైసాతో తన తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనుకున్నాడు. అందుకే తన ఊరికి తిరిగెళ్ళి కష్టపడి సంపాదించిన డబ్బుతో తన తల్లిదండ్రుల కోసం ఒక అందమైన కొత్తిల్లు కట్టించాడు. మా కొడుకు చెమటతో మేము ఈరోజు ఇలా ఉన్నాం అని రాము తల్లిదండ్రులు గర్వంగా భావోద్వేగంగా చెప్తుంటే ఒక కొడుకుగా ఇంతకంటే ఏం కావాలి? తనని కన్న వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నింపినప్పుడు ఏ బిడ్డకైనా నిజమైన సంతృప్తి. ఈ విషయంలో రాము నిజంగా గ్రేట్. మీలో ఎంతమంది ఈ మాటకు ఏకీభవిస్తారు? కింద కామెంట్స్ లో చెప్పండి. ఒక జానపద గాయకుడిగా, ఒక యూట్యూబ్ స్టార్ గా ఉన్న రాము ప్రయాణం బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టడంతో మరో మలుపు తిరిగింది. బిగ్ బాస్ హౌస్ లోకి అతను ఎంట్రీ ఇచ్చాక అతని పాట వ్యూస్ ఏకంగా ఐదు వందల పదహారు మిలియన్లకు చేరుకున్నాయంటే అతని క్రేజ్ ఏ రేంజ్లో పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. హౌస్లో రాము తన అమాయకత్వంతో, తనదైన హాస్యంతో, సెన్సిబిలిటీతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ముఖ్యంగా అతని గ్రామీణ నేపథ్యం, అతని మాట తీరు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతోంది. అయితే బిగ్ బాస్ అంటేనే గొడవలు, వాదనలు. అవి చూసి రాము తల్లిదండ్రులు కాస్త ఆందోళన చెందుతున్నారట. మా వాడు హౌస్లో సంతోషంగా ఉండడం చూస్తే మాకు ఆనందంగా ఉంది, కానీ గొడవలు పడడం అంత బాగోలేదని వాళ్ళు ఎమోషనల్ అయ్యారు. ఇది ప్రతి తల్లిదండ్రుల ఆవేదన. తమ బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. మరి బిగ్ బాస్ హౌస్లో రాము రాథోడ్ గేమ్ మీకు ఎలా అనిపిస్తోంది? అతని నిజాయితీ మీకు నచ్చుతోందా? ఈ వారం అతను నామినేషన్స్ లో ఉన్నాడు కదా, అతను సేవ్ అవుతాడని మీరు అనుకుంటున్నారా? రాము రాథోడ్ ఫైనల్ ఫైవ్ లో ఉండాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మీ ఒక్క కామెంట్ అతనికి సపోర్ట్గా నిలవచ్చు. ప్రెసెంట్ హౌస్లో నామినేషన్ల వేడి కొనసాగుతోంది. రాము రాథోడ్ నామినేషన్ ప్రక్రియను ఎలా కొనసాగిస్తున్నాడంటే, ముందుగా కంటెస్టెంట్ హరీష్ ను నామినేట్ చేస్తూ అతని గొంతు వణికింది. అన్నం పంచుకునే దగ్గర కూడా నీ ప్రవర్తన నన్ను బాధించింది, అందరినీ ఫేక్ అంటున్నావు, ఆ మాట నాకు గుండెకు గుచ్చుకుంది అంటూ తనలోని అమాయకపు ఆవేదనను వెళ్ళగక్కాడు. అది ఒక ఫిర్యాదులా లేదు, ఒక తమ్ముడు అన్నయ్యపై పడే ఆవేదనలా అనిపించింది. ఆ తర్వాత కళ్యాణ్ను నామినేట్ చేయడానికి అతను చెప్పిన కారణం చాలా సింపుల్, నీతో నాకు వైబ్ సెట్ అవ్వట్లేదు అంతే. దానికి కళ్యాణ్ నవ్వుతూ ఇలాంటి సిల్లీ కారణం చెప్పి నువ్వే ట్రోల్ అవుతావు చూడు అని కౌంటర్ ఇచ్చేసరికి రాము ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన నిజాయితీని కూడా ఆటలో ఒక భాగంగా చూస్తున్నారని బహుశా అతనికి అప్పుడే అర్థమై ఉంటుంది. ఆ తర్వాత జరిగింది అసలు కథ. ఒకరి తర్వాత ఒకరు రాముపై నామినేషన్ల ముద్ర వేశారు. ఆ అమాయకపు కుర్రాడు డేంజర్ జోన్లోకి నెట్టబడ్డాడు. నామినేషన్ల ప్రక్రియ ముగిశాక రాము ముఖంలో అలసట, ఆశ్చర్యం, కొద్దిపాటి బాధ స్పష్టంగా కనిపించాయి. హౌస్లో తనని అర్థం చేసుకునేవారు లేరని ఒంటరితనం అతని చుట్టుముట్టింది. కానీ బిగ్ బాస్ హౌస్ గోడల బయట లక్షలాది మంది అభిమానులు అతనికి అండగా నిలబడ్డారు. సోషల్ మీడియాలో we stand with Ramu అంటూ పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. అతని నిజాయితీని, మంచితనాన్ని ఓడించలేరంటూ మద్దతుగా నిలిచారు. రెండో వారం నామినేషన్లలో హరిత హరీష్ ను టార్గెట్ చేసి చాలా మంది నామినేట్ చేశారు. ముఖ్యంగా రీతు చౌదరి హరీష్ పై విరుచుకుపడింది. నువ్వు గివప్ ఇవ్వడం నాకు నచ్చలేదని రీతు చెప్పుకొచ్చింది. నేను నీకోసం రాలేదంటూ హరీష్ రెచ్చిపోయాడు. ఈ ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. రీతు గట్టిగానే వాదించింది. గివప్ ఇచ్చేసి నేను తినను, నేను ఇలాగే ఉంటాను, నేను వెళ్ళిపోతానని గివప్ ఇచ్చే పర్సనాలిటీ నాకు నచ్చలేదని రీతు చెప్తే దానికి గట్టిగానే వాదించాడు హరీష్. నాకు నచ్చిన మనుషులు బయటున్నారు, వాళ్ళకి నచ్చినట్లు ఉంటా అంటూ హరీష్ చెప్పుకొచ్చాడు. రీతు ఓ వైపు ఏడుస్తుంటే మీరు ఏడ్చి ఏదైనా ప్రూవ్ చేయాలనుకోకండి అని హరీష్ కౌంటర్ ఇచ్చాడు. ఏడ్చి ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని Ritu sympathy victim cards play చేయొద్దంటూ హరీష్ అరిచాడు. ఈ గొడవ చాలాసేపు సాగింది. ఆ తర్వాత దమ్ము శ్రీజ రంగంలోకి దిగింది. శ్రీజ కూడా హరీష్ పై ఓ రేంజ్ లో రెచ్చిపోయింది. సంజన గారిని నా ఓన్ రీజన్స్ తో నేను సపోర్ట్ చేయాలని అనుకున్నాను, చేశాను. గేమ్ అయిపోయిన తర్వాత మీరు నాతో మాట్లాడలేదు, శ్రీజతో మాట్లాడను, ఆమె మీద చాలా కోపంగా ఉన్నానని చెప్పారట. అది నాకు నచ్చలేదు. చాలాసార్లు నీ వల్లే అయింది, నీ వల్లే ఇదంతా జరిగిందని నా గురించి డైలాగ్స్ వేశారు, అది నాకు నచ్చలేదని చెప్పింది.
అలాగే ప్రతి యాక్షన్ కి రియాక్షన్ ఉంటుందని మీరే అంటుంటారు. ఆ క్లిప్ చూసినప్పుడు అందరూ మీరు ఇమ్ముని కావాలని అన్నారని అర్థమవుతుంది. కానీ ప్రియా ఇమాన్యుయల్ మాట్లాడుకుంటున్నప్పుడు నేనేం ఆ కాంటెస్ట్ లో ఆయన్ని ఉద్దేశించి అనలేదు అంటూ మాట మార్చేశాడు హరీష్. కానీ ఆ వీడియోలో మీరు ఇమ్ముని రెడ్ ఫ్లవర్ అన్నది క్లియర్ గా ఉంది అని చెప్పింది. అంటే బాడీ షేమింగ్ చేశానని నన్ను ఇరికిస్తున్నారని హరీష్ అన్నాడు. అలాగే మీకు తెలియకుండా రెడ్ ఫ్లవర్ అనేశారు కదా, అలానే అతను వద్దన్నా కూడా మీరు బాడీ షేమింగ్ చేశారు అంటూ శ్రీజ చెప్పింది. దానికి హరీష్ కౌంటర్ చేశాడు. మీకు ఇరిటేషన్ బాడీ షేమింగ్ కి తేడా తెలియనప్పుడు మీకు నేను ఆన్సర్ చెప్పనక్కర్లేదని చెప్పుకొచ్చాడు హరీష్. ఆ తర్వాత ఇలాంటి వాళ్ళ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదని హరీష్ అనగానే మరి వెళ్ళిపోండని శ్రీజ పంచిచ్చింది. అయితే పంపిస్తే వెళ్ళిపోతాం, దమ్ముంటే అడగండి బిగ్ బాస్ నని రెచ్చిపోయాడు హరీష్. దాంతో తనుజ, రీతు రియాక్ట్ అయ్యారు. మాటలు మంచిగా మాట్లాడండి, దమ్ముంటే అంటున్నారు అంటే బిగ్ బాస్ కు దమ్ము లేదా అంటున్నారా అంటూ రెచ్చిపోయారు. దమ్ముంటే ఇక్కడికొచ్చి మాట్లాడండి అంటూ హరీష్ సీరియస్ అయ్యాడు. దమ్ము గురించి మాట్లాడడం కాదు, ఫస్ట్ ఒక ఆడపిల్ల దగ్గర ఎలా మాట్లాడాలో మీరు నేర్చుకోండి అంటూ ఇద్దరు హరీష్ పై మండిపడ్డారు. ఈ నామినేషన్లు చూసినప్పుడు అసలు ఆట ఇప్పుడే మొదలైంది. మరి హౌస్ మేట్స్ వ్యూహాల ముందు రాము నిజాయితీ నిలబడుతుందా? ఆ మట్టి మనిషిని ప్రేక్షకులు తమ ఓట్లతో కాపాడుకుంటారా? ఈ వారం ఆ అమాయకుడి ప్రయాణం బిగ్ బాస్ హౌస్ లో ముగుస్తుందా, లేక ప్రేక్షకుల అండతో రెట్టింపు బలంతో తిరిగి నిలబడతాడా? అయితే Ramu Rathod Bigg Boss title గెలుస్తాడా లేదా అనేది పక్కన పెడితే అతను ఇప్పటికే జీవితాన్ని గెలిచాడు, కోట్లాది మంది హృదయాలను గెలిచాడు. అతని కథ కలలు కనండి, వాటిని నిజం చేసుకోవడానికి వెనుకడుగు వేయకండి అని చెప్పే ఒక స్ఫూర్తి పాఠం. ఈ ఎమోషనల్ జర్నీపై మీ అభిప్రాయం ఏంటి? రాము రాథోడ్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. రాము రాథోడ్ ఫ్యాన్స్ అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.